అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు అనుకుంటున్న స్త్రీ మీ దగ్గర కేవలం డబ్బు కోసం మాత్రమే ఉన్నారు. ఈ రోజు బయట ఆ స్త్రీ మిమ్మల్ని షాపింగ్ అని తీసుకొని వెళ్ళి మీ దగ్గర ఉన్నటువంటి డబ్బులు మొత్తం అయిపోచేస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మీరు ఈరోజు తెలివితేటలతోటి ప్రదర్శించాల్సి ఉంటుంది. తొందరపాటు వల్ల ప్రయత్నాలను ఈరోజు తొలగించుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. ఉద్యోగంలో కొనసాగుతున్నటువంటి నెగిటివ్ ఎనర్జీ గురించి మీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఉద్యోగంలో ఉన్న చెడు పరిస్థితులను తొలగించుకోవడానికి ఈరోజు మీరు తెలివితేటలను ప్రదర్శించడానికి ప్రయత్నాలను చేస్తారు. దాని కారణంగా మీరు ఆ చెడు పరిస్థితి నుండి, సంకట పరిస్థితి నుండి బయటకు రాగలుగుతారు. ఈరోజు రాశి వాళ్ళు మాత్రం కొత్త అవకాశాలు అనేవి చాలా బాగా వస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అయితే సఫలీకృతం అవుతారు. ఆటంకాలు ఎన్ని విధాలుగా వచ్చినా కూడా తొలగించుకునే సామర్థ్యాన్ని ఈ రోజు మీరు కలిగి ఉంటారు. అనారోగ్య సమస్యలను తొలగించుకుంటారు. ధైర్యం అనేది మీలో విపరీతంగా పెరిగిపోతుంది. ఎన్ని విధాలుగా మీకు ఎన్ని సమస్యలు దరిచేరినా కూడా అటువంటి సమస్యల నుండి మీరు బయటపడగలుగుతారు. ఈరోజు చేసేటటువంటి మీకు ప్రతి విషయంలో కూడా మేలు కలుగుతుంది. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి మీకు తప్పకుండా ప్రయోజనం అనేది చేకూరబోతుంది. ఈరోజు ఈ రాశి వారు చేసినటువంటి పుణ్యకార్యాల వల్ల ఒక ప్రమాదం నుండి, సంకట పరిస్థితి నుండి మీకు తెలియకుండానే మీరు బయటపడగలుగుతారు. క్లిష్ట పరిస్థితుల నుండి సునాయాసంగా మీరు బయటపడగలుగుతారు. ఈరోజు మీరు సంబంధాలలో మాత్రం చాలా అప్రమత్తంగా ఉండాలి. భావోద్వేగాలను అరికట్టగలుగుతారు. ఆశ్చర్యం పొందడం మీ వంతు అవుతుంది. సంతోషంగా ఉండడానికి ప్రయత్నాలను అయితే చేస్తారు. మనసు యొక్క ఇబ్బందులు అనేవి రాకుండా చూసుకోవాలి. కొన్ని విషయాలపైన ఆసక్తిగా ఉండాలి. ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు మీ ప్రవర్తనతోటి సంతోషంగా ఉంచే ప్రయత్నాలు అయితే చేస్తారు. కోపాన్ని దరిచేరనివ్వకుండా చూసుకోవాలి. ఈరోజు ఈ రాశి వారికి మాత్రం ఎక్కువగా చూసినట్లయితే గనక కోపం అనేది రాకుండా చూసుకోవాలి. మరియు ఈరోజు విపరీతంగా ధనలాభం అనేది కలగడానికి ప్రయత్నాలు చేయడం సంభవం అవుతుంది. అయితే ఈరోజు ఎవరైతే ఉన్నారో వారు అన్ని రంగాల్లో కూడా మంచి ఫలితాలు అనేవి కలగడానికి తగు విధాలుగా ప్రయత్నాలు అనేవి చేయడం అనేది జరుగుతుంది. చేసేటటువంటి ప్రయత్నాలలో ఈరోజు జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఈరోజు కొన్ని వ్యవహారాలు ఆ ప్రయత్నంగా పూర్తి కాగలవు. ఆలోచనలు అమలు పరుస్తారు. కష్టానికి తగ్గ ఫలితం అందుకోవడం జరుగుతుంది. మరియు ఈరోజు భూ వివాదాలు, కోర్టు కేసులు అయితే తగిన విధంగా పరిష్కారం అవుతాయి. పుణ్యక్షేత్రాలను అయితే సందర్శిస్తారు. చిన్ననాటి మిత్రులను అయితే కలుసుకుంటారు. ఒక సమాచారం ఊరట కలిగిస్తుంది. రావలసినటువంటి డబ్బు అనేది చేతికి అందుతుంది. రుణ బాధల నుండి విముక్త అనేది లభించడం అనేది సాధ్యమవుతుంది. కొద్ది కాలంగా వేధిస్తూ ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు అయితే మరి తీరుతాయి. వ్యాపారస్తులకు అనుకున్న పెట్టుబడులు లాభాలు అయితే అందుతాయి. విస్తరణలో అవాంతరాలు అయితే తొలగుతాయి.
ఉద్యోగస్తులకు నూతన ఉత్సాహం ఉంటుంది. పదోన్నతులు అయితే దక్కుతాయి. పారిశ్రామికవేత్తలకు విదేశీయానం ఉంటుంది. మహిళల కుటుంబంలో గౌరవం అనేది పెరుగుతుంది. ఈ రోజు ఈ రాశుల్లో మాత్రం ఎక్కువగా హనుమాన్ చాలీస పఠించుట కారణంగా చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు అనేవి అందుకోవడం అనేది మరి జరుగుతుంది. ఈ రోజు ఈ రాశుల్లో మాత్రం ఎక్కువగా చూసినట్లయితే సొమ్ము అయితే ఆలస్యంగా అందినా కూడా చేతికి మాత్రం అందుతుంది. ఎటువంటి మరి ఆలస్యం జరగకుండా చూసుకోవాలి. ఈ సందర్భాల్లో ఒడిదుడుకులు అనేవి ఉంటాయి, కానీ వాటిని తొలగించుకోవడం అనేది కూడా సాధ్యమవుతుంది. చికాకు పడకుండా ఉండాలి. మహిళలు ముఖ్యంగా ఇంట్లో బాధ్యతలతోటి చికాకు పడుతూ ఉంటారు. అటువంటి వారు ఆలయాలను సందర్శించటం కారణంగా మనసు ప్రశాంతంగా ఉంటుంది. కొత్తగా రుణాలు చేయడం అనేది కూడా జరుగుతుంది. ఈరోజు రాశి ఎవరైతే రుణాలు చేస్తారో వారు తొందరగానే ఆ రుణాలను తీర్చుకునే విధంగా మాత్రం ప్రయత్నాలు చేయడం కూడా మరి ఈరోజు సాధ్యమవుతుంది. ఈరోజు రాశులు మాత్రం చూసినట్లయితే కనుక అపవాదులు అనేవి రాకుండా చూసుకోవాల్సి ఉంటుంది. కొంతమంది మీ మీద ఈర్ష్యతోటి అపవాదులు మీ మీద సృష్టించే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. కాబట్టి తెలివితేటలతోటి ఉండాల్సి ఉంటుంది. ఈ రోజు మహిళలకైతే మానసిక అశాంతి అనేది ఉంటుంది. కాబట్టి ఆంజనేయ స్వామికి అర్చనలు చేయడం అనేది చాలా శుభప్రదంగా మాత్రం అనేది ఉంటుంది. అవసరాలకు తగ్గట్టే డబ్బు మీకు చేతికి అందడానికి గట్టిగా మీరు ప్రయత్నాలు అనేవి కొనసాగించడం కూడా ఈరోజు జరుగుతుంది. ఆలోచనలు మీరు స్థిరంగా మార్చుకోవాల్సి ఉంటుంది. ఈరోజు ఈ రాశివారు మాత్రం ఎక్కువగా కుటుంబంలో ఆనందం పెరగడానికి తగు ప్రయత్నాలను కూడా మరి కొనసాగించే అవకాశం కనిపిస్తున్నది. అయితే ఎక్కువగా మీరు బయట వ్యక్తులను మీ కుటుంబ సమస్యలలో ఎక్కువగా మీరు సమస్యల్లో దరిచేరనివ్వకుండా చూసుకోవాలి. అనుమతించకూడదు. కుటుంబ సమస్యలలో మీరు మాత్రం అనుమతించకూడదు. ఈరోజు ఈ రాశి వాళ్ళు చూసినట్లయితే ఎవరైతే ఎక్కువగా సమస్యలతో బాధపడుతూ ఉన్నారో అటువంటి వారు జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మరియు ఈరోజు ఎక్కువగా సమస్యలు ఉన్నటువంటి వారు మాత్రము జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అయితే క్లిష్టమైనటువంటి వ్యవహారాలు సైతము పూర్తి అవుతాయి. ఈ రోజు ఈ రాశి వారికి ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. సభలు సమావేశాలలో అయితే మరి పాల్గొంటారు. పాత మిత్రులతోటి ఆనందంగా గడిపే అవకాశాలు కనిపిస్తున్నాయి. తీర్థయాత్రలు కూడా చేయడం జరుగుతుంది. గత సంఘటనలు అయితే మరి గుర్తుకొస్తాయి. ఇక విద్యార్థులకైతే అనుకూలమైన సమయంగానే ఉన్నది. ఇక వాహనాలు, ఇల్లు కొనుగోలు చేస్తారు. రావలసిన డబ్బు అనేది అందుతుంది. రుణాలు తీరుతాయి. కుటుంబాల సమస్యల నుంచి గట్టెక్కుతారు. కొన్ని రుగ్మతల నుంచి ఉపశమనం లభిస్తుంది. వ్యాపారస్తులకు పెట్టుబడులు అందుతాయి. లాభాల బాటలో పయనిస్తారు. ఉద్యోగాల్లో కొన్ని చిక్కులు అనేవి తొలగుతాయి. రాజకీయ వర్గాలకు నూతన ఉత్సాహం, పదవులు దక్కుతాయి. ఇక మహిళలకు సంతోషకరమైన సమాచారం అందుతుంది. పార్వతీదేవికి కుంకుమార్చన చేయటం వల్ల మీకు మహిళలకైతే ముఖ్యంగా శుభప్రదంగా మాత్రం ఉంటుంది. అనేక విధాలుగా అనేక మార్గాలలో కూడా లాభం అనేది పొందడం జరుగుతుంది. మరియు ఈరోజు ఈ రాశి వారు మరి చూసినట్లయితే సకాలంలో పూర్తి విషయాలలో సకాలంలో కూడా వారికి పూర్తి విషయాలు అనేవి చేయడం కూడా సాధ్యం అనేది అవుతుంది. లక్కీ సంఖ్య మరి 10, లక్కీ కలర్ అయితే లేత గోధుమ రంగు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.